Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి క్రేప్ శారీస్ అండి, డైలీ వేర్ శారీస్ అండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాను. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి. ఇది పళ్ళు, బ్లాక్ కలర్ శారీ, ఓవరాల్గా ఇట్లా ఇక్కత్ డిజైన్ అయితే వచ్చింది. బ్లాక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. చాలా స్మూత్ క్లాత్ క్లాత్ క్రేప్ క్లాత్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి price only two fifty, all over India free shipping, only two fifty అండి. నేను ఒక త్రీ ఫోర్ శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, బాగున్నాయి అన్నీ కూడా. పళ్ళు అయితే ఇలా వచ్చింది, దీనికి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే కాంట్రాస్ట్ లో వచ్చింది, బ్లౌజ్ పీస్ కాంట్రాస్ట్ లో వచ్చింది. మంచి Rama green colour blouse, navy blue colour sari ఇట్లా డిజైన్ అయితే వచ్చిందండి. Only two fifty price, all over India free shipping. అన్నీ కాంట్రాస్ట్ లోనే వస్తాయి బ్లౌజులు అయితే, బాగున్నాయి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. చూడండి కలర్స్ చూపిస్తాను ఇట్లా అన్ని వన్ బై వన్ గా. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందో, మీకు ఏ శారీ నచ్చిందో. ఓన్లీ టూ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, అలా ఉంది క్లాత్ అయితే. ఈ శారీస్ ఉన్నాయి కదా, ఇవి పింక్ కలర్ శారీస్. ఈ శా ఇందులో డబల్ డబల్ కూడా ఉన్నాయండి కావాలంటే. ఈ కలర్ ఇవి సేమ్ సేమ్ కాదు కానీ కొంచెం ఇది కొంచెం డార్క్లో వచ్చింది, ఇది కొంచెం లైట్లో వచ్చింది. ఇది ఇలా త్రీ శారీస్ ఉన్నాయండి. ఇవి కావాలనుకున్న వాళ్ళు, కొందరు సేమ్ కావాలనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. ఏ శారీ తీసుకున్నా only two fifty free shipping అండి. చాలా బాగుంది శారీ. ఇది కూడా చెక్స్ వచ్చేసి మంచి ఇక్కత్ ప్యాటర్న్ అయితే వచ్చింది బార్డర్. హ్యాష్ కలర్, ఇది కూడా హ్యాష్ కలరే. మంచి Rama light Rama green colour, cream colour border వచ్చేసింది. Only two fifty price.
లావెండర్ కలర్ అండి, బాగుంది శారీ. ఈ శారీస్ కూడా టూ శారీస్ ఉన్నాయండి, సేమ్ టూ శారీస్ ఉన్నాయి, ఓన్లీ టూ ఫిఫ్టీ. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. మీకు శారీ ఓపెన్ వీడియో కావాలన్నా కూడా మీకు వాట్సాప్ మెసేజ్ అయితే చేస్తాను. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓన్లీ టూ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి, all over India free shipping. Free shipping ఇచ్చేస్తున్నాను టూ ఫిఫ్టీకి కూడా. క్లాత్ అయితే చాలా బాగుంది. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు పాట అండి. ఇది బార్డరు. శారీ ఓవరాల్గా ఇట్లా బార్డర్ వచ్చేసి ప్లెయిన్ అయితే వచ్చింది. లావెండర్ కలర్లో బార్డర్ అయితే ఇలా ఉంది. మామిడి పిందెలు వచ్చినాయి, అందులో త్రీ కలర్స్ ఉన్నాయి డిజైన్స్. బార్డర్లో త్రీ కలర్ వచ్చింది, గ్రీన్, రెడ్, వాయిలెట్ కలిపి త్రీ కలర్స్ తోని చిన్నగా డిజైన్ అయితే వచ్చింది. మీడియం సైజ్ బార్డర్ ఉంది. క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ బ్లౌజ్ వచ్చింది. Only two fifty free shipping. ఇంతకుముందు స్టార్టింగ్లో black colour sari maroon colour border చూపించాను కదా, ఇగో ఇది maroon colour sari black colour border అండి. Only two fifty free shipping. Pista colour and navy blue colour combination అండి. లైట్ హ్యాష్ కలర్, హ్యాష్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చి ఇట్లా టెంపుల్ డిజైన్ అయితే వచ్చింది నేవీ బ్లూ కలర్లో. Only two fifty free shipping. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది శారీ. అసలు డైలీ వేర్కి అయితే చాలా మంచి కలెక్షన్ అండి. ఈ క్లాత్ కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. బేబీ పింక్ కలర్, ఇది ఇంకొక పీస్ కూడా ఉంది, అంటే ఫోర్ పీసెస్ ఉన్నాయి అన్నట్టు సేమ్. ఇంతకు ముందుది నేవీ బ్లూ కలర్ వచ్చింది కదా ఇక్కడ, ఇప్పుడు ఇది రెడ్ వచ్చేసింది, సేమ్ పీస్.
ఇందులో ఇంకా ఈ శారీస్ ఉన్నాయి కదా, ఈ శారీస్ ఇంకా చాలా ఉన్నాయి. One two three four five saris ఉన్నాయండి. సేమ్ పీసెస్ ఫైవ్ శారీస్ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు సేమ్ చీరలు ఐదు చీరలు ఉన్నారు. సెట్గా కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోండి, లేదా ఇందులో ఒక పీస్ కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇది ఇంకొక పీసు. ఇట్లాంటివి కూడా ఇంకో కొన్ని సేమ్ అయితే ఉన్నాయి. One two three four five six seven eight nine saris ఉన్నాయండి టోటల్గా. ఈ శారీస్ అయితే సేమ్ కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తొమ్మిది చీరలు ఇవైతే సేమ్ ఉన్నాయండి. మీకు సెట్ వైజ్గా ఒకళ్ళకి ఇట్లా కట్నం రిటర్న్ కావాలన్నా కూడా ఆ పర్పస్లో కూడా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.